ఇప్పుడు దేవాలయంలోనికి వెళ్ళేటప్పుడు మానవుడు ఇదిగో తనకు ఇద్దరు వట్టి చేతులతో వెళ్ళడు, తన పాపములకు ఒక అర్పణగా తీసుకుని వెళ్తాడు, బలిపీఠం మీద పెడతారు. అది దాటిన తర్వాత దేవుడికి పువ్వు కాయో ఏదో ఒకటి ఇవ్వాలని అక్కడ దాకా గర్భగుడి దాకా వస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఎవరు ఉంటారంటే ప్రధాన యాజకుడు ఉంటారు, ఆయన్నే పూజారి అని అంటారు. ఆ దేవాలయం దగ్గర ఉన్న పూజారి గారికి మనం తెచ్చింది ఇదిగోండి అయ్యా అని ఇలా చేతులకి ఇస్తే ఆయన గర్భగుడి లోపలికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి సగం ఆయనకి ఇచ్చి సగం తెచ్చి నీకు ఏదో పెడతాడు. అదేదో నువ్వే వెళ్ళవచ్చు కదా డైరెక్ట్ దేవుడికి. ఆయన మానవుడే కదా, నేను మానవుడే కదా, ఆయన మానవుడే, నేను మానవుడే. ఆయన బలహీనతలే, నాలో బలహీనతలే, ఆయనలో పాపాలున్నాయి, నాలో పాపాలు ఉన్నాయి. మనుషులందరం పాపాలు చేసిన వాళ్ళమే, ఎవరో గొప్ప వాళ్ళం కాదు, పరిశుద్ధులం కాదు. మరి ఎందుకు ఆయన మాత్రమే వెళ్తున్నాడు, నేను మాత్రం ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడ దాకా వెళ్ళి ఎందుకు ఆగిపోతున్నాం మనం? ఆలోచించాలి ఈ రాత్రి. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకొరకో తెలుసా? ఆ గర్భగుడిలోనికి వెళ్ళాలి అంటే, దేవుడిని చూడాలి అని అంటే, ఆ గర్భగుడిలో ఉన్నటువంటి దేవుడు ఎలా ఉంటాడో తెలియాలంటే ఎవరూ ప్రవేశించలేరు పాపంతో ఉన్నటువంటి వాళ్ళు. మరి ఎలా తెలుసుకోగలం? ఆయన ఎలా చూస్తాం? ఆయన తెలుసుకునేటువంటి మార్గం ఏంటి? ఈ రాత్రి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. గర్భగుడిలోనికి ఏ పాపంతో మానవుడు వెళ్ళలేడు, ఎవరు దేవుణ్ణి చూడలేరు. దేవుడే తన్ను బయలుపరుచుకుంటే తప్ప ఈ లోకానికి దేవుడు ఎవరో తెలియదు. హల్లెలూయా. అందుకొరకే గర్భగుడిలో ఉన్నటువంటి దేవుడు, మహిమలో ఉన్న దేవుడు, మానవులు కనిపించినటువంటి దేవుడు, మానవులకి మానవులకి కనిపించడానికి దేవుడు ఎలా ఉంటాడో చూపించడానికి, అమ్మా తల్లులారా, స్త్రీలారా, మీరెంత ధన్యత అంటే దేవుడు ఈ దేహం అనే దేవాలయంలో దేవుడు నివసించేటువంటి ఒక అతి పరిశుద్ధమైన స్థలాన్ని దేవుడు మీ గర్భముగా, దేవుడు గర్భగుడిగా ఉంచాడు ఆయన. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ గర్భాల్లో నుంచి మొట్టమొదటి పాపం చేసి మరణము కలిగిన మనుషుల్ని ఈ భూమి మీద కంటూ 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 వచ్చింది. కొన్ని కోట్ల మంది ప్రజల్ని పాపం వలన, పాపము దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణము కన్నది. నువ్వు కుమారుల్ని చనిపోయే వాళ్ళని కంటున్నావు, కుమార్తెల్ని చనిపోయే వాళ్ళని కంటున్నావు. కానీ యేసయ్య అంటున్నాడు, పాపం వలన మరణం వచ్చింది. అదిగో ఆ గర్భాన్ని ఈ రోజున అందరూ కూడా శాపంగా మారుస్తూ ఉన్నారు. ఆ గర్భాన్ని అందరూ కూడా అవమానకరంగా మాట్లాడుతున్నాడు. ఆ గర్భములో నుంచి మరణము లేని ఒక జీవాధిపతి జీవం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. అతి పరిశుద్ధమైన స్థలం. తొమ్మిది నెలలు గర్భంలో ఉన్న శిశువు ఎలా ఉంటాడో తెలీదు, రంగేంటో తెలీదు, రూపమేంటో తెలీదు, ఆడబిడ్డో తెలీదు, మగబిడ్డో తెలీదు. ఆ గర్భంలో ఉన్నంత కాలము తొమ్మిది నెలలు తెలీదు. గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఓహో శిశువు అబ్బాయి పుట్టాడు లేదా అమ్మాయి పుట్టాడు, ఎర్రగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు అని మనం మాట్లాడుకుంటున్నామే. అలాగే దేవుడు ఎలా ఉంటాడో ఈ ప్రపంచానికి యేసు ప్రభు వచ్చేంత వరకు కూడా మనకు అర్థం కాలేదు. యేసు ప్రభు వచ్చిన తర్వాత దేవుడు అంటే ఇలా ప్రేమిస్తాడు, దేవుడు అంటే ఇలా క్షమిస్తాడు అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పిన మాటలు ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని చెప్పాడు ఆయన.